So there were brothers, another set of brothers sitting in the forest. Their elder sister, who was quite old and who was very much toiling herself to appear quite young, she came there and said, Rama, I love you. Rama said, wonderful. కానీ నేను కూడా ఈ తగలాటం సీతను కూడా తీసుకుని వచ్చాను, ఇప్పుడు ఎలా అన్నాడు నవ్వుతూ ఎగతాళిగా. తిన్నగా చెబితే అది చక్కబోయి ఉండేది, వీడు ఎగతాళి ఎందుకు చెప్పండి రాముడికి. Rama said, had I known that you are here, such a beautiful damsel, I would have come alone, but I brought Sita with me. What can I do now? I am helpless, he said. He talks in such a sarcastic. తర్వాత ఇంకోటి అన్నాడు, నా తమ్ముడు ఒంటరిగా వచ్చాడు అన్నాడు. ఏడిపించడంలో రాముడు తర్వాతే చాలా సాధువుల్ని కనిపిస్తాడు. And he also said, my brother, younger brother, he came single to the forest. వచ్చి కూడా పదకొండేళ్ళు అయిపోయింది. And also it is eleven years after he left his wife at home and came here. కనుక అదిగో వాడి దగ్గరికి వెళ్ళి ఈ ముక్క చెప్పు అన్నాడు. So you approach the fellow and make your proposal, renew your proposals with him, try your luck and tell him that you love him. అది లవ్ అంటే. That is what is love to her. She said, I love you, the elder brother. He said, no no, you can't love me, therefore tell him I love you అని చెప్పన్నాడు. వెళ్ళి మిమ్మల్ని ప్రేమించానని. వాడు చూశాడు, ఏమిటి మళ్ళీ అని అన్నాడు. He went to she went to Lakshmana and said, I love you. He said, repeat. అది నిజం అనుకుని మళ్ళీ చెప్పింది. చెప్పడి బొడ్లో చిన్న కత్తి ఉంది తీసి ముక్కు చెవులు కోసి నీ అబ్బతో చెప్పుకోమన్నాడు. So he drew his little knife dagger and cut her nose and ears and said, go and tell any fellow complain there if you want. అది వెళ్ళిపోయింది. పెడితే వాళ్ళు అక్కడ మాట్లాడుకుంటున్నారు అన్నదమ్ములు. వాళ్ళు కరుడు దూషణుడు అంటే గాడిద కుక్క లాంటి వాళ్ళు, వాళ్ళ పేర్లు కూడా అలాంటివే. పిల్లలు బతకపోతే అలా పెట్టుంటారు కరుడని. కరుడు అంటే గాడిద. అక్కడికి వెళితే ఇట జరిగింది అన్నారు. వాళ్ళు ఇది ప్రవర్తించిన దాంట్లో వాళ్ళకి తప్పు దొరకలేదు. సన్నాసిముడు కొడుకులకి ఆడదాని మీద చేయి చేసుకుంటారా వాళ్ళ సంగతి చూస్తానండి అని చెప్పి పద్నాలుగు వేల మందిని వాళ్ళ నాయకులు పద్నాలుగు మందిని రైట్ లెఫ్ట్ కొట్టి బ్యాండ్ వాయించుకుంటూ వచ్చారు రాముడి దగ్గరికి.
So they saw that she was insulted. They never felt that she behaved like a scoundrel, but they came to Rama to kill him, to fight him. That was the Gundaism. సరే అయిపోయింది. వాళ్ళ పద్నాలుగు వందల వేల మందిని, పద్నాలుగురిని, వీళ్ళ ముగ్గురిని కూడా లాగి పారేసారు. రాముడు లక్ష్మణుడు కలిసి ఆ కొండ రాయి పక్కన నుంచున్నారు. వీళ్ళు ఉన్నట్టు తెలియదు. వాడు ఒక్కోడు సన్నగా ఉంది రాయి, అందులోంచి ఒక్కోడే రావాలి, వస్తూ ఉంటే లాగేయటం అయిపోయింది రామాయణంలో. So Rama and Lakshmana, there was a narrow pathway in the mountain which allows only one fellow at a time. They hid themselves there and killed each at a time, and all the fellows were killed. అయిపోయిన తర్వాత రావణాసురుడు వచ్చి సీతను ఎత్తుకెళ్ళిపోయాడు. అయిపోయింది. Afterwards Ravana came and by way of revenge he took off Sita. Ravana, the brother of that wonderful lady who wanted to love Rama. రాముణ్ణి ప్రేమిస్తానన్నటువంటి శూర్పణఖ అన్నగారు వచ్చి తీసుకెళ్ళాడు. అయిపోయింది. తీసుకెళ్తే అక్కడ మొత్తం వెతికించారు, సీత ఎక్కడుందో తెలిసింది. యాత్ర ఎత్తారు. వీళ్ళందరూ కూడా సముద్రం దాటి యుద్ధానికి రెడీగా రేపు తెల్లవారితే యుద్ధం ప్రారంభం అయిపోయింది. విభీషణుడు కూడా ఇటు నుంచి వెళ్ళిపోయి అటు వెళ్ళిపోయాడు. So Sita was spotted out and all the monkey fellows armies, they helped Rama and they approached Lanka, and tomorrow morning they they were ready to fight. అప్పుడు రావణుడు తన తమ్ముళ్ళని పిలిపించాడు. పిలిపించి కుంభకర్ణుడిని పిలిచాడు. పిలిస్తే ఇప్పుడు ఏం చేద్దాం ప్రస్తుతం, ఇలాగా వాడు రాముడిని తీసుకొచ్చాను, అది సీతను తీసుకొచ్చేసాను, రాముడు లేకుండా చూసి వాళ్ళు దండెత్తి వచ్చారు, ఇప్పుడు మనం ఏం చేద్దాం, యుద్ధం అది ఎట్లా చేయాలి, ప్రమాదం వచ్చేసి. Ravana consulted his brothers then. I have done such and such a thing. I brought his wife away and now they came with a big army to fight us. They are ready to wage war tomorrow morning. What shall we do? అప్పుడు కుంభకర్ణుడు చెప్పాడండి సలహా వాడు, ఒరే ఇలాంటివి ఏమన్నా చేసేటప్పుడు మనం ఏమన్నా అడిగి చేయాలా, చేయక్కర్లేదా, ఎవరిని అడిగి చేసేవి తప్పు కదా నువ్వు చేసిన పని అన్నాడు. One brother Kumbhakarna said, what you have done is wrong, you ought not have done it. ఎప్పుడైనా ఇంట వంట లేని పని చేశావు, ఎవడి భార్యనైనా ఎత్తుకు రాదలుచుకున్నప్పుడు మనం ఏం చేయాలి, వాడిని చంపి వాడి భార్యను లాక్కు రావాలి, కానీ వాడు లేనప్పుడు లక్కొస్తట్రా గాడిద, అది వాడు చెప్పింది. So if you want to snatch away the wife of a fellow, Is it to do when he was not there? First of all, you should kill him and then bring her. That is our custom in the past. You have to kill the husband fellow and then bring her. Then only situation is safe. Otherwise it will be like this. You are a fool, he said. కనుక ఇది ఒక అన్నదమ్ముల set. So these are another set of brothers, Ravana and Kumbhakarna. They are also there in Ramayana. రామాయణంలో ఆ అన్నదమ్ములు కూడా ఉన్నారు. వీళ్ళు ఇందులో ఏ అన్నదమ్ములు ఎప్పుడు ఉంటారు అంటే అన్ని శతాబ్దాలలో అన్ని అన్నదమ్ములు ఉన్నారు. There are people whom we can call Rama, Lakshmana and Bharata and Shatrughna in the twentieth century also. There will be such brothers in the future also. Human nature is such. వాలి సుగ్రీవులు లాంటి అన్నదమ్ములు ఉన్నారు. ఒకడినొకడు జాగ్రత్తగా ఉండి దొంగముడా ఉడుకులుగా చూసుకుంటూ ఉండేటువంటి వాళ్ళు. ఎవడు జాగ్రత్త వాడు పడుతూ అంటే ఆస్తి దగ్గర అన్నదమ్ములు కాదు, ఊరికే అన్నదమ్ములు అంటే ఏదో వరుసగా ఏదో పేర్లు రాయటానికి అన్నదమ్ములు కానీ ఓట్ల లిస్టులో ఫలానా ఆయన కొడుకులని రాసుకుంటాను తప్ప ఇంకెందుకు అన్నదమ్ములు కాదు. So there are brothers like Vali and Sugriva, the monkey fellows. Only legally called the sons of the same father, they are not brothers. So such brothers are also there, they will be there in the future also. రావణాసురుడు, కుంభకర్ణుడు లాంటి అన్నదమ్ములు ఉన్నారు. ఎవరి భార్యనైనా లాక్కు రావటం, బెరుకు బెరుకుగా లాక్కొచ్చేవాడు ఒకడు, ఇలా కాదరా శుభ్రంగా లాక్కు రావాలన్నవాడు ఒకడు ఉన్నాడు. అలాంటి అన్నదమ్ములు ఉన్నారు. There are brothers like Ravana and Kumbhakarna. One who wants to snatch away other's wife, taking her timidly when he is not there, but another taking, first killing the husband and taking. So such brothers are also there in this world. They will be, they are there in the twentieth century, they will be there in the future. కనుక రామాయణం కథ రాముడు ఎంతకాలం పరిపాలిస్తాడని చెప్పిన చోట ఉన్నది. యావత్ స్థాస్యంతి గిరయ, ఎంతకాలం ఈ పర్వతాలు ఉంటాయో, ఎంతకాలం ఈ నదులు ఉంటాయో, ఎంతకాలం సూర్యోదయ సూర్యాస్తమయాలు ఉంటాయో అంతకాలమును రాముడు రాజ్యాన్ని పరిపాలిస్తాడు అన్నాడు. So Valmiki says, as long as these mountains exist on this earth, as long as these rivers flow on this earth, as long as there is the sunrise and sunset on this earth, Rama rules this world, this kingdom. What does that mean? The story of Rama and the human values of Rama, they exist exactly in the same way as long as humanity exists on the face of this earth.
అది ఆయన ఉద్దేశం. ఈ నరజాతి ఎంతకాలం అయితే భూమి మీద ఉంటుందో అంతకాలము కూడా రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు ఉంటారు, అంతకాలము వాలి సుగ్రీవులు ఉంటారు, అంతకాలము రావణ కుంభకర్ణులు ఉంటారు. ఎప్పుడు చూసుకున్నా ఈ రామాయణ కథ ఎప్పుడు ఉంటూనే ఉంది భూమి మీద చూసుకోమన్నాడు. అది రాముడు శాశ్వతంగా పరిపాలిస్తాడు. అట్లాంటి రాముడు రావణాసురుణ్ణి చంపి ఇంటికి వచ్చి సీతను తీసుకుని వచ్చేసిన తర్వాత మరల సీతకు అపవాదం వచ్చినది. ప్రజలు సీతను గూర్చి అనకూడని మాట అన్నారు. ప్రజల కోసం అని చెప్పి ఏ పనైనా చెయ్యి, మిగతాది నీకు అనవసరం అని చెప్పి గురువు గారు వశిష్ఠుల వారు చెప్పారు. అందుకని రాముడు సీతాదేవిని పరిత్యాగం చేసేసాడు. ఉత్తర రామ చరిత్ర అంటారు దీన్ని. So Rama killed Ravana and brought his wife Sita back, came to his capital with his brother and his friends, became a king. Afterwards, see, he found that people were talking something bad of Sita. He left off Sita twelve years ago in the forest. Nobody knows what has happened to her. అట్టి పరిస్థితులలో పన్నెండు సంవత్సరములు అయిపోయిన తర్వాత సీత చనిపోయిందనే రాముడు అని అనుకున్నాడు. మళ్ళీ సీతారాములు ఇద్దరూ కలిసి తిరిగినటువంటి ప్రదేశానికి వచ్చారు. They both came, Rama once again came to the place where Sita and Rama were happily living there eleven years, twelve years ago. అక్కడికి వచ్చిన తర్వాత ఉన్నటువంటి కథ ఉత్తర రామచరిత్ర అని మనం చదువుకుంటూ ఉన్నాం నిన్నటి వరకు. ఇవాటితో ఆ చదువుకుంటున్నటువంటి ఘట్టం పూర్తి అవుతుంది. Until yesterday we were reading and enjoying that story. Today it will be the last session of that story. Let us continue the story. Rama అన్వర్ధ ఏవ అయమధునా ప్రలాపో వర్తతే, అన్యయేవ అయమధునో విపర్యయో వర్తతే. ఈ అరణ్యానికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇక్కడ జటాయువు పడి చచ్చిపోయినాడు, ఇక్కడ పర్ణశాల ఉండేది, ఇక్కడ సీతని రాముడు ఎత్తు రావణుడు ఎత్తుకుపోయినాడు అన్నటువంటి చోట్లన్నీ ఇక్కడ చూసి ఒళ్ళు తెలియనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయినారు వీళ్ళు. రాముడు వెళ్ళిపోయి ఏదో మాట్లాడేస్తున్నాడు, సీతను రక్షించండి రక్షించండి అని అరుస్తున్నాడు. ఎప్పుడున్నాడో తెలియక ఆ పరిస్థితిలో ఉన్నాడు. అక్కడ అంటున్నాడు, మతిపోయింది నాకు సీత కోసం అని చెప్పి.
ఈ మతి అప్పుడు నాకు పోలేదు వెనక సీతని రావణాసురుడు ఎత్తుకెళ్ళినప్పుడు. నేను ఇలాగా బాధపడలేదు. Rama says, when Ravana took away Sita, I had I experienced separation even then also. But it was not like this. That was different from the separation that is now. అప్పటికి ఇప్పటికీ సంబంధం లేదు. అప్పుడు నేను భరించగలిగి తిని, ఇప్పుడు నేను భరించడానికి వీలున్నటువంటి స్థితి కాదు. ఎందుకంటే ఉపాయానాం భావాత్ అవిరత వినోద వ్యతికరై విమర్దై వీరాణం జగతి జనిత అత్యద్భుత రస. అప్పుడు సీతాదేవిని ఎత్తుకెళ్ళినప్పుడు ఎన్నో ఉపాయాలు నేను ఆలోచించాను, చేయగలిగాను అన్నీ కూడాను. కానీ అప్పుడు ఎంతమందితోనో మహనీయులతో సఖ్యం చేశాను, మాట్లాడాను. ఆంజనేయుడు, జాంబవంతుడు, అంగదుడు, వానరసేన, సుగ్రీవుడు వీళ్ళందరినీ నిర్వహణం చేసుకుంటూ జాగ్రత్తగా వచ్చాను సీతాదేవిని జాగ్రత్తగా వెనక్కి తీసుకురావటం కోసం. So in those days when Ravana took away Sita, I could manage with all these situations here, and I could manage with all the great heroes who helped us. For example, Anjaneya, Sugriva, Jambavan, and many, many great heroes who wanted to help me. I gave them plans. I conducted the whole situation. I could do everything here. అనేక ఉపాయములు చేయగలిగాను, అనేక సమర్థమైనటువంటి పనులు చేయగలిగాను, ప్రతిదీ సాధించగలిగాను ఆ రోజు నేను. I could achieve everything in those days when I was experiencing the separation of Sita. వియోగో ముగ్ధక్ష్యా సఖలు రిపుఘాతావధిరభూత్. కారణం ఏమిటో చెబుతాను వినండి. అప్పుడు సీతాదేవి యొక్క ఎడబాటు నాకు ఉన్నదే, దానికి అవతల పరమావధి ఏమిటి? అవతల దుష్టుణ్ణి సంహరించడమును ఆవిడ్ని రక్షించడం అనేటువంటి దాని మీద మనస్సు ఉన్నది కనుక ఇది తట్టుకుని భరించగలిగాను నేను. In those days my separation with Sita was having ahead of it my zeal to kill that fellow and bring Sita back. My suffering and sorrow had the weight of my duty towards Sita and all the plan and my duty to kill that fellow. Therefore, I could endure it, I could do it. My mind was diverted by my duty to kill that fellow. So, I could stand, withstand it. వాణ్ణి సంహరించాలనేటువంటి పట్టుదల మీద ఉండి నేను ఈ సీత యొక్క ఎడబాటు నాకు అది పెద్ద లెక్కలోంది కాకపోయింది. అప్పుడు ఎంతసేపు అండి వీడిని చంపేసేవాడిని తెచ్చేసుకోవచ్చు అనేటువంటి స్థితిలో ఉన్నాం. కానీ కథం తూష్ణీం సహ్యో నిరవధిరయం అంటూ అప్రతివిధ. ఇప్పుడు ఎడబాటు వచ్చింది. ఇప్పుడు ఎవరిని చంపాల్సిన వాడున్నాడు? సీతని నేనే పారేసుకుని అవతల వదిలేసేసుకుని కనుక ఇప్పుడు దీనికి అవధి లేదు, దీనికి హద్దు లేదు అవతల పక్కన. అలాంటప్పుడు ఏం చేయమంటారు? నేను ఈ దుఃఖాన్ని భరించగలగటానికి కావలసినటువంటి మరొకటి అవతల ఏం లేదు, పట్టుదల లేదు. Now there is no enemy whom I can fight and kill to bring back Sita. There is no revenge in my mind. There is nothing to divert my mind from the sorrow of separation of Sita. Then how can I bear this separation? ఇది అప్పుడు సీత అన్నది, నిరవధి రీతి హత ఆస్మి మందభాగిని. దీనికి అవధి లేదు అని అంటున్నారు. అయ్యో, ఆయన నోటంబడి ఈ ముక్క రాకూడదు అని హోరు హోరుమని సీత ఏడుస్తోంది. ఈ వియోగానికి అంతు లేదు, ఆ వియోగానికి అంతు ఉన్నది కనుక భరించగలిగాను అన్నాడు. Rama said, the separation in those days had a limitation of time when it ended, therefore I could bear it. This separation of the present has no limitation of time, it is endless, then I can I can't bear it. Then Sita says, from his lips the word comes that this separation is helpless, I am damned. So she weeps. ఇప్పుడు ఆయన నోటెంబడే అవధి లేదు, నిరవధి అని చెబుతున్నారు, అందుకని ఇంక నేనేం చేయను, చెప్పగలిగినటువంటిది ఏం లేదు అని సీత ఏడుస్తోంది. రాముడు కష్టం భరించరానిది. వ్యర్థం యత్ర కపీంద్ర సఖ్యమపి. అప్పుడు నువ్వు లంకలో ఉన్నావని మాకు తెలుసు గనక కపీంద్రుడైనటువంటి సుగ్రీవుడితో స్నేహం చేశాము నీకోసం. ఇప్పుడు సుగ్రీవుడితో స్నేహం చేసినా, ఏ సుగ్రీవుడు కొత్త సుగ్రీవుడితో స్నేహం చేసినా వ్యర్థం అయిపోతుంది. ఎక్కడున్నావని తీసుకొస్తామని చేస్తాం. In those days I made friends with the monkey king Sugriva to bring back from Lanka, because we know that you are in Lanka. But now even if I find a better Sugriva, another fellow with whom I can make friends, it is useless, futile, because we don't know where you are. How can we bring? సఖ్యమపి మే వీర్యం హరీణాం వృథా. ఈ వానర సైన్యముల యొక్క మహాశౌర్యం ఆ రోజున మనకి సహాయం వచ్చింది. ఈ రోజున ఎంత శౌర్యం ఉంటే మాత్రం వానర సైన్యాలు ఏం చేస్తారు, ఎవరితో యుద్ధం చేస్తారు? వ్యర్థమైపోయిందంతా. ఇంత మహావానర సైన్యముల యొక్క బలం కూడా వ్యర్థమై ఉన్న చోట నువ్వు ఉన్నావు ఆ లోకంలో అంటున్నాడు సీతను గురించి రాముడు. The Strength and the valour of monkeys helped me to come to you and bring you back. The valour of thousands of monkeys more cannot help us because you are not there to bring you back. Prajna జాంబవతోపి యత్ర న గతిః. జాంబవంతుడు బుద్ధి ఉపయోగించి అడుగడుక్కి అడుగడుక్కి చేయవలసిన పనులు చెప్పి చక్కగా నడిపాడు, నిర్వహించుకుని అక్కడికి వచ్చాడు. నువ్వు అక్కడ ఉన్నావు గనక. ఇప్పుడు అంతకంటే పెద్ద జాంబవంతుడిని పట్టుకొచ్చినా వాడి ప్రజ్ఞ ఉపయోగించినా ఎక్కడికి నడుపుతాడు మమ్మల్ని? So the great sacred bear called Jambavan, every moment he was making plans and conducting the armies and Rama to reach Sita and come out victorious and successful. Now even a greater Jambavan is found. What plans can he give to us to bring you back who you are not there, and where to he leads us? It is useless. పుత్రస్య వాయోరపి, అందరట ఉంచండి, వాయుపుత్రుడైనటువంటి ఆంజనేయుడు నువ్వెక్కడున్నావో తెలుసును గనక ఇక్కడి నుంచి లంకలోకి ఒక్క మాట దూకాడు, లంక కాల్చేశాడు. కానీ ఇప్పుడు ఆంజనేయుడిని పిలిచి ఏం ఆంజనేయ మళ్ళా ఒక పట్టు పట్టు అంటే ఏం చేస్తాడు ఇప్పుడు అన్నాడు. నేను వ్యర్థం వ్యర్థం, ఆంజనేయుడు కూడా వ్యర్థమైపోయేటువంటి పరిస్థితి నేను కల్పించుకున్నాను ఇప్పుడు. మార్గం ఎత్ర న విశ్వకర్మ తనయ కర్తుం నశోపి. విశ్వకర్మ కొడుకైనటువంటి నలుడు సేతువు ఆ రోజున అక్కడికి కట్టాడు. ఇటు నుంచి సముద్రంలో మేము దాటి వచ్చాం అందరం కూడాను. That day the great architect called Nala has built a bridge on the ocean from our place to that island, and we could cross the ocean like that. To which unknown land now once again he can build a bridge to approach you now, Sita. Saumitrerapi patrinama avishaye tatra priye kvasime. Lakshmanaswami బాణాలు వేస్తే తగలకుండా ఉండటానికి వీల్లేదు, ఇంద్రజిత్తు కూడా చచ్చాడు చివరికి. అలాంటి పరిస్థితిలో యుద్ధం జయించాం మేము. ఇప్పుడు లక్ష్మణస్వామి బాణాలు తగలంటే ఎవడికి తగలాలి, ఎక్కడ ఎవరిని చంపాలి నిన్ను తీసుకురావాలంటే? లక్ష్మణస్వామి బాణాలకు కూడా అంతుబట్టనటువంటి స్థితిలో ఎక్కడున్నావు పోని, నువ్వు ఎక్కడున్నావో తెలియదు మాకు. So even Lakshmana's arrows have no direction to direct towards which the enemy can be killed and you can be saved. అదేమి చేయటానికి వీల్లేదు. అంటే సీత అన్నది, బహుమానితాస్మి పూర్వ విరహం.
ఈ మాటలు ఈయన అంటూ ఉండటం వల్ల నేను నా ఇదివరకు ఇంతవరకు అనుభవించినటువంటి ఆ ఎడబాటు బాధ మర్చిపోయాను. మనస్సుకి చాలా కొంత సంతోషంగా ఉంది. ఇంతమంది మహానుభావుల పేర్లు ఒక మాట ఈయన చెప్పాడు. పోనీ ఇంత సంతోషంగా మమ్మల్ని గురించి రాముడు నన్ను గురించి అనుకున్నాడు, ఆ సంతోషమే చాలు నా జన్మకి అంటూ ఇంకేం చేయలేకపోయినా కూడా ఈ భావం కన్నా ఏం కావాలి? Sita says, now I know the heart of Rama towards me. This is enough, this is enough. Even though nobody can help me in this life, these words of Rama are enough. I feel, I forget my sorrow of separation from Rama till now. For a moment I feel consoled of his words. Ramudu, Sakhi Vasanthi దుఃఖాయైవ ఇదానీం రామదర్శనం సుహృదాం. వాసంతి, ఇంత స్నేహితులు మళ్ళీ రాముడిని చూద్దామని చెప్పి మీరు ఇంత మొదటి నుంచి కూడా కలిసి ఉన్న బంధువర్గం పిలిచారు. కానీ రాముడిని చూసిన కొద్దీ మీరు కూడా రాముడు దుఃఖాన్ని పంచుకుంటాం, మీరు కూడా కాసేపు ఏడవటం, దుఃఖపడటం, ఎంతసేపు ఉన్నా మీరు ఏడవటమే కానీ మీకు కానీ నాకు కానీ ఏమైనా సంతోషం ఉన్నదా? Rama says, O Vasanthi, you wanted to rejoice my presence here, but you are sharing my sorrow, and however much time I may stay here, it is only to add to your sorrow also. My sorrow is already there with me. No use, you cannot be happy with my presence. త్వాం రోదయిష్యామి తదనుజానీహి మాం గమనాయ. నిన్ను ఏడిపిస్తూ ఇంకా ఎంతసేపు ఇక్కడ కూర్చుంటాను, నాకు అనుజ్ఞ అయ్యి నేను వెళ్ళొస్తాను ఇంటికి అన్నాడు. Rama said, how far, how long I can make you weep again and again? Please permit me to go back. I go back to my place and resume my duties towards my people. <clears throat> Sita సోద్వేగం తమసహమాశ్లిష్య భగవతి తమసే కథం గచ్చత్యేవ ఆర్ప ఆర్యపుత్ర. సీత ఒక్క మాట తలకిందులు అయిపోయింది. తమసా నదిని గట్టిగా కౌగిలించుకుని అయ్యయ్యో వెళ్ళిపోతారట, అది వెళ్లకుండా చేయంటుంది. Sita is suddenly sorry. She became horrible that Rama is about to go. So she embraced the river goddess and said, see, manage somehow that he stays here for some time, not go, that he doesn't go. I can see him for some more time. Tamasa వత్సే సమాశ్వసి నన్వావాం అపి ఆయుష్మతో కుశలవయో వర్షగ్రంథి మంగళం సంపాదయితుం భాగీరథీ పాద పాదాంతికమేవ గచ్చావహ. ఈవిడ మనసుని ఎలా తిప్పాలో ఆవిడికి తెలుసు. అదేమిటమ్మా ఇంకా సేపు ఇక్కడ ఉంటా అంటావు, ఇది అనుకున్నదే పెట్టిందే మనకి అదృష్టం వచ్చింది కనుక కనిపించింది, కానీ ఎన్నాళ్ళైంది నీ బిడ్డల్ని చూసుకుని, పన్నెండేళ్ళైంది వాళ్ళు అక్కడ ఉన్నారు కదా, గంగా నది ఒడ్డున వాళ్ళు అక్కడ ఉంటారని చెప్పారు, నిన్ను తీసుకురమ్మన్నారు, వాళ్ళ పుట్టినరోజు ఈ రోజున అక్కడ అర్ఘ్యం ఇవ్వటానికి పిల్లల్ని చూసుకునేందుకు నువ్వు కూడా వెళ్ళాలి కదా అన్నది.
He knows, she knows how to divert Sita. She said, no doubt you have seen Rama, it is unexpected. Everything is unexpected here. But now today you are expected to see your sons also, children also, after so many years. They are there waiting for you. You have to offer flowers to the sun god and bless your children on the birthday. So, can't, don't you want to see them? So she wants to divert him. Sita, Bhagavati Prasida, క్షణమాత్రమపి తావత్ దుర్లభం జనం పశ్యామి. అమ్మా క్షమించండి, మీరు కాసేపు మాట్లాడకండి సీతాదేవిని అంటుంది. కొన్ని క్షణాలైనా ఆయన వెళ్ళిపోయే లోపల ఆయన వంకనే చూస్తూ అట్లాగే ఉండనివ్వండి అన్నది. Sita said, excuse me, don't speak, be silent, because I want to see Rama even for a few seconds more. I have to offer my mind and eyes to him before he goes away. Don't disturb me. రాముడు అస్తి చ ఇదానీం అశ్వమేధాయ సహధర్మచారిణీ మే. రాముడు అన్నాడు, ఈ అశ్వమేధ యజ్ఞం చేస్తున్నాను, నాకు మళ్ళీ భార్య కూడా ఉన్నది అన్నాడు నవ్వుతూ. Rama said, I am doing the horse sacrifice. I too have my own wife at home again, because I have to conduct a sacrifice. Now I have a wife, he said. Sita అసోత్కంఠం, ఆర్యపుత్ర కాసా. సీత కంగారు పడిపోయి ఎవరు ఎవరు చేసుకున్నావు అని బాధపడుతోంది. Sita became agitated. She saying, who is she? Who has taken my place? Rama, can there be a wife to you in your heart where Sita sits? Who is she? If at all who she could win your heart, can I know her? Rama Hiranmayi Sita ప్రతికృతి. ఆవిడతో చెబుతున్నాడు, బంగారపు బొమ్మ ఇంట్లో సీతాదేవి పెట్టి చేయించుకుని ఉన్నాను. It is the golden statue of smiling Sita that I have at home. That is my wife taking part in my ritual. Sita సోచ్ఛ్వాస అస్త్రం పెద్దగా నిట్టూర్చి వలవల వల ఏడ్చేసింది. Sita took a deep sigh and wept and wept because she misunderstood Rama. She was very sorry. ఆర్యపుత్ర ఇదానీమసి త్వం. అప్పుడు రాముడు, ఇప్పుడు కూడా నువ్వు రాముడువే, నేను ఇంతలోకే కాసేపు సీతని కాసేపు కాదు అయోమయం అయిపోతూ ఉంటాను, నీకు నాకు ఎక్కడయ్యా సాటి. She says, Sita, you are Rama then when we were married. You are Rama now when you are here. Always you are the same Rama. But what about me? For a moment I am disturbed whenever there is something wrong. How can I be equal to you?
When you said you have a wife, I am disturbed. You have confidence in me. My confidence totters from time to time. You have faith in me. My faith goes and comes. This is the difference between you and others. నీకు నాకు అదే తేడా, నువ్వెక్కడ నేనెక్కడ అంటోంది. See the difference between your heart and my heart and between your love and my love. This is the difference. అహో ఉత్ఖాతమివ ఇదానీం మే పరిత్యాగ శల్యం ఆర్యపుత్రేణ. నన్ను అనవసరంగా ఈయన వదిలిపెట్టాడు అనేటువంటిది ముళ్ళు గుచ్చుకుంటున్నట్టు లోపల గుచ్చుకుంటుంది, అది పోయింది నేను ఈ క్షణంలో. మనస్సు వదిలిపెడితే వదిలిపెట్టాడు అని హాయిగా ఉందిట. All these days I was suffering in my heart that he has left me for no fault of mine. There was some trouble in my heart. Now it is gone. I am very happy. Even though he has left me, it is enough that he is my husband, such a noble, wonderful fellow. రాముడు తత్రాపి తావత్ బాష్పదిగ్ధం చక్షుర్వినోదయామి. అక్కడ కూడా ఆ సీతాదేవి బొమ్మ దగ్గర కూడా ఈ కన్నీళ్లతోనే ఇలా చూస్తూ ఉంటాను, చిన్నగా కనిపించదు ఆ బొమ్మ మొహం కూడా నాకు అన్నాడు రాముడు. Rama says, even before that golden image of Sita, I cannot see the face, smiling face of that image with normal eyes. Even then my tears come in the way. I see only a blurred vision, even the image. That is how I enjoy even Sita's picture. Sita కన్యాస yeah ఆర్యపుత్రేణ బహుమన్యతే య ఆర్యపుత్రం వినోదయంతి ఆశాబంధనం జాతా జీవలోకస్య. ఏమిటో రాముడి చేత అంతగా.